ఎంతమంది మా మన బ్రదర్స్ మారాలనుకుంటున్నారు? ఎంతమంది నాకు ఒక మంచి సంబంధం కావాలనుకుంటున్నారు? ఎంతమంది ఒక మంచి ఉద్యోగం కావాలనుకుంటున్నారు? ఎంతమంది దేవుళ్ళో ఇంకా ఎదగాలి అని అనుకుంటున్నారు? ఎంతమంది నాకు దేవుని యొక్క ఆత్మ చేత నింపబడాలి అని అనుకుంటున్నారు? ఎంతమంది నేను దేవుని చేత నిజముగా ఏర్పా నేను నిత్యము నడవాలని అనుకుంటా ఉన్నారు? చాలా మంది అనుకుంటారు కదా, నేను కూడా అనుకుంటాను. ఏమనుకుంటాం? నేను దేవునితో నడవాలి, ఆ దేవునితో సావాసం కలిగి జీవించాలి అని అన్ చాలా నేను అంటూ ఉంటాను. మనమందరం కూడా అంటూ ఉంటాము. కానీ కొన్ని కొన్నిసార్లు అదేం జ ఏం ఏం జరుగుతుందంటే దాని ప్రతిఫలము మనము చూడలేకపోతూ ఉంటాము. హల్లెలూయా. అయితే ఇక్కడ భక్తుడైనటువంటి దానియేలు గారు చక్కటి మాటలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటో తెలుసా? దూతతో అంటున్నటువంటి మాట అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? మనం అందరం నా వైపు చూడండి ఇప్పుడు. ఇంకా మనం అందరం కూడా ఉపవాస ప్రార్థనలు ఉంటాం. ఉంటామంట? ఉంటామా? ఖచ్చితంగా ఉంటామారా? ఉపవాస ప్రార్థనలలో ఉంటాం. మరి ఆ ఉపవాస ప్రార్థనలకు ప్రతిఫలం రాకపాయే. ఆ ఉపవాస ప్రార్థనలకు మనం ప్రార్థన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాము, కానీ మనకు ప్రతిఫలము లేదు, ప్రతిఫలము లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు. కానీ ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా ఉంటున్నాం, ఖచ్చితంగా ఉంటున్నాం. మరి ఎందుకు మరి మనమైతే ఉపవాస ప్రార్థన అయితే ఉంటున్నాము, కానీ సమాధానము రా రావట్లేదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? చూడండి, అదే పదకొండవ వచనంలో ఏమున్నదో తెలుసా? దానియేలు, నీవు బహుప్రియుడవు గనక నేను నీ యొద్దకు పంపబడి తిని. అందరు చదవండి అన్నమాట. ఏంటి? దానియేలు, నీవు బహుప్రియుడవు గనక నేను నీ యొద్దకు పంపబడి తిని. దానియేలు బహుప్రియుడుగా ఉన్నాడు దేవాది దేవునికి, కాబట్టి దేవుని యొక్క దూత ఆయన ఆయన యొక్క సన్నిధికి లేదా దానియేలు దగ్గరికి రావటం జరిగింది. ఆమేన్. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో మన దగ్గర నుండి ఆ దూత తీసుకువెళ్ళాలంటే ఫస్ట్ ఏం చేయాలో తెలుసా? దూత పంపబడాలి. దూత పంపబడాలి అంటే గనక ఏం చేయాలో తెలుసా? నువ్వు బహుప్రియురాలిగా ఉండాలి. నేను ఉపవాస ప్రార్థనలలో ఉంటున్నాను, నేను అతనికి ప్రియురాలుగా ఉండట్లేదు. నేను ఉపవాస ప్రార్థనలలో ఉంటున్నాను, నా ఇష్టానుసారంగా నేను తిరుగుతున్నాను. నేను ఉపవాస ప్రార్థనలలో ఉంటున్నాను, నేను చర్చికి రావట్లేదు. నేను ఉపవాస ప్రార్థనలలో ఉంటాను, నేను ఇంకా దేనికి పార్టిసిపేట్ చేయట్లేదు. నేను ఉపవాస ప్రార్థనలలో ఉంటున్నాను, నా ఇష్టానుసారంగా నేను తిరుగుతున్నాను. నేను ఉపవాస ప్రార్థనలలో ఉంటున్నాను, నేను కళ్ళు తాగుతున్నాను. నేను ఉపవాస ప్రార్థనలలో ఉంటున్నాను, లోకానుసారం వైపు తిరుగుతున్నాను, నేను ఉపవాస ప్రార్థనలో ఉంటున్నాను, ఆయనకి ఇష్టానుసారంగా జీవించట్లే. అందుకనే మనకు ఆ ఉపవాస ప్రార్థనలలో ఉన్న సమాధానము రావట్లేదు. మరి ఈ దానియేలు గారికి ఎందుకు వచ్చింది? అందుకని అంటాడు కదా, ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే కదా, ఆయన ప్రార్థన చేసినప్పుడు అగ్ని కురిపించబడిందిగా. ఆయన మాటలు పేతురు రాసిన పత్రికలు అంటాడు కదా, ఏలియా మన వంటి స్వభావం కలిగినటువంటి మనుషుడే కదా, మరి ఆయన ప్రార్థన చేసినప్పుడు అగ్ని కురిసింది. మరి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు అటువంటి స్వభావం కలిగినటువంటి మనుషుడివేగా. ఆయన ప్రార్థన చేసినప్పుడు అగ్ని కురిపించబడింది. మనం ప్రార్థన చేస్తే ఆ ఇటువంటిది అసలు ఈ విధంగా కూడా అన్నది. హల్లెలూయా. ఏంటి, మనం ఈ ప్రార్థన చేసినప్పుడు ఒక్క ఆకు కూడా అటు కదలదు ఇటు కదలదు కదలదు. ఆ ప్రార్థన చేసేటప్పుడు ఏంటి, ఆ ఒక్క ఆత్మ రాదు, ఒక నూతన కుటుంబం రాదు, నూతన ఆత్మలు రావు, లేకపోతే మన కుటుంబంలో నెమ్మది రాదు, మన కుటుంబంలో శాంతి రాదు, మన కుటుంబంలో నెమ్మది రాదు. ఎందుకు తెలుసా? ఆయనకు బహుప్రియునిగా లేవు గనక. నేను ఒకవేళ బహుప్రియునిగా ఉంటే గనక ఖచ్చితంగా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు నా దగ్గరికి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది. హల్లెలూయా. ఇక్కడ అంటున్నటువంటి చక్కటి మాట ఏంటో తెలుసా? ఆ దానియేలు నీవు బహుప్రియుడవు గనుక, దానియేలు నువ్వు బహుప్రియుడవు గనుక ఆ నేను నీ యొద్దకు పంపబడి తిని. ఒకవేళ ఆయనకు బహుప్రియుడిగా ఉంటే, ఆయనకు దేవాది దేవునికి బహుప్రియు ప్రియునిగా లేకపోతే ఆ సమాధానం వచ్చేదంటారా లేదంటారా? హల్లెలూయా. చెప్పండి అక్క, వచ్చేదంటారా? దానియేలు బహుప్రియుడిగా లేడు. నేను నా వైపు చూడండి. హల్లెలూయా. ప్రార్థనలో వెళ్దాం. దానియేలు బహుప్రియుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆయనకు సమాధానం వచ్చింది. ఈ రోజులలో నేను దేవాది దేవునికి బహు ప్రియుడిగా లేను, ప్రియురాలిగా లేను, కాబట్టి నాకు సమాధానం రావట్లేదనే సత్యము మర్చిపోవద్దు. హల్లెలూయా. చూడండి, ఒక్కసారి గమనించండి. మనము ఇంకెక్కడ చూస్తామంటే తెలుసా? ఆ, ఇంకో ఇంకో వచనం చూడు, మనము వెళ్దాం. యోవేలు గ్రంథము తీయండి ఒకసారి. యోవేలు గ్రంథము యోవేలు గ్రంథం తీయండి ఒకసారి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం.
యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఏంటండి, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. పాత రోత జీవితాన్ని పక్కకు పెట్టి దేవాది దేవునికి ప్రియురాలుగా ఉండు, ప్రియునిగా ఉండు, ఆయనకి ఇష్టానుసారంగా జీవించు. అయితే ఖచ్చితంగా నీకు నేను సమాధానం ఇస్తాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చాలా రోజులలో, చాలా రోజులు మనం అదే జరగబోతా ఉంది. ఏది? నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు జరగబోతా ఉన్నాయి. మీరందరూ కూడా ప్రతి ప్రతిరోజు ప్రార్థన ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది, morning early morning five to six ఉంటుంది, ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్. ఖచ్చితంగా ఈ నలభై రోజులలో దేవాతి దేవుడు బలమైన కార్యాలు చేయబోతా ఉన్నాడు. ఈ నలభై రోజులు నువ్వు ప్రిపేర్ కావు. చూడండి, ఒక్కసారి గమనించండి, అన్ని సంఘాలలో చూస్తున్నాం కదా, అన్ని సంఘాలలో చూసినప్పుడు వాళ్ళు ప్రార్థనలు బహు బలం బలమైన ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి, ఉపవాస ప్రార్థనలు. అక్కడ ప్రార్థనలు జరిగినప్పుడు ఆ దేవాది దేవుడు కార్యాలు చేస్తున్నారా, చే చేయట్లేదంటారా? చేస్తున్నాడుగా, చేస్తున్నాడు అంటారా? హల్లెలూయా. దేవుడు కార్యాలు చేస్తున్నాడా? చేస్తున్నాడా లేదండి? చేస్తున్నాడుగా. వాళ్ళు సహకరిస్తున్నారు సేవకునితోటి, వాళ్ళు సహకరిస్తున్నాడు. అయ్యా మీ వెనుక, నీ వెనుక మేముంటాము, మీరు ఉపవాస ప్రార్థనలు ఉండండి, మేము మీరు లోపటుండి ప్రార్థన చేయండి, మేము బయట ఉండి ప్రార్థన చేస్తున్నామని అందరూ కలిసి ప్రార్థన చేసినప్పుడు అందుకే కదా ఇక్కడ అంటా ఉంటాడు. ఏమంటాడు తెలుసో? అందరూ కలిసి జనులందరూ సమకూర్చి సమకూటము ప్రతిష్ఠించుడి అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అందరూ కలిసి ప్రార్థనలు చేస్తే ప్రేమైన వాళ్ళ కార్యాలు జరగాయి అంటారా? ఖచ్చితంగా జరుగుతాయి. కానీ మనకే బద్ధకము, ఏంటి? మనకే పనులు, మనకే అలసిపోతాం, మనకే పనులు ఉంటాయి. కానీ వాళ్ళకు పనులు లేవు. మనకే పనులు ఉంటాయి, వాళ్ళకు పనులు లేవు. వాళ్ళు హాయిగా ఉండి ఆ ఏమనంటే అది పల్లెటూరు, ఆ ఏది అదేమో సిటీ, ఇది పల్లెటూరు కాబట్టి పనులు ఉంటాయా? మనసుంటే అట మార్గం ఉంటది. రావాలనే ఆశ ఉంటే ఈ ఉప ఈ రోజు ఉపవాస ప్రార్థనలు ఎందుకు రావద్దు? ఆశ లేదు. ఒకటే చెప్పేది ఏంటంటే తెలుసా, ప్రకటన గ్రంథంలో కూడా అదే మాట అంటాడు. ఏ మాట తెలుసా? నువ్వు చల్లగానైనా నుండు, వెచ్చగానైనాను నుండు, నువ్వు అటు ఇటు ఉంటే మాత్రము ఖచ్చితంగా బోర్లపడతావనే సత్యం మర్చిపోవద్దు నువ్వు.
మనల్ని అటువైపు పో- ఆ- ఆ గాలి వస్తే అటు తిరుగుతా ఉన్నారు, ఈ గాలి వస్తే ఇటు తిరుగుతా ఉన్నారు, ఆ ఫంక్షన్కి పోతే అటు పోతున్నారు, ఈ ఫంక్షన్ వస్తే ఇటు పోతున్నారు, ఇక్కడ డ్యాన్సులు వస్తే ఇటు డ్యాన్సులు చేస్తారు, అటు డ్యాన్సులు వచ్చినప్పుడు అటు డ్యాన్సులు చేస్తారు. చూడండి ప్రేమ వాళ్ళారా, అందుకనే అయ్యా మీరు నుండి వెచ్చని స్థితులలో ఉండొద్దు, వెచ్చగానైనా నుండు, నువ్వు హ్యాపీగా ఉండు. అటే ఉంటే హ్యాపీ కదా, ఫుల్ సంతోషం అసలు. ఆ వైపు ఉండి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, తాగొచ్చు, మందు కొట్టచ్చు, తిరగొచ్చు, డ్యాన్స్ చేయొచ్చు, ఇష్టానుసారంగా ఉండొచ్చు. నిన్ను అడిగేటోడే ఉండడుగా. అంతేనంటారా ధనమ్మ గారు? అంతేనా? ఆ వైపు మంచిగా ఉందాం. కానీ నేను క్రైస్తవుని అంటున్నాము అంటా ఉన్నాము, కానీ రెండు వైపులా మనము తిరుగుతా ఉన్నాము. ప్రేమైన వాళ్ళరా, ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను తెలుసా? మనం అందరము ఒకే వైపు తిరగాలి. ఏసయ్య.